మూడు రాజధానులకు అనుకూలంగా వ్యవహరించిన ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయం ఉపకులపతి రాజశేఖర్ తన పదవికి రాజీనామా చేయాలంటూ రాజధాని రైతులు, T.N.S.F నాయకులు ఆందోళన చేపట్టారు. యూనివర్సిటీ గేట్లు నెట్టుకుంటూ వీసీ కార్యాలయం వద్దకు వచ్చిన రాజధాని రైతులు, T.N.S.F నాయకులు రాజశేఖర్ కు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. రైతుల రాకను గమనించిన వీసీ కార్యాలయ భద్రతా సిబ్బంది గదికి తాళం వేశారు. రాజధాని రైతులు మాత్రం అక్కడే బైఠాయించారు. వీసీ వచ్చి తమకు క్షమాపణ చెప్పే వరకు కదలబోమని నినాదాలు చేశారు. అంతలో అక్కడికి చేరుకున్న పోలీసులు రైతులతో చర్చలు జరిపారు. వీసీతో మాట్లాడించాలంటూ డిమాండ్ చేశారు. చివరకు వీసీ రాజశేఖర్ బయటకొచ్చారు. మూడు రాజధానులకు అనుకూలంగా ఎందుకు సమావేశం నిర్వహించారని రైతులు వీసీని నిలదీశారు. రైతులు గట్టిగా ప్రశ్నిస్తుంటే పోలీసులు వీసీని తన కార్యాలయంలోకి పంపించారు. దీనిపై రైతులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఓకే సార్, మీ రెస్పాన్సిబిలిటీ మీకుంటే కాదంటలేదు. వచ్చే గవర్నమెంట్ కి విషయం చెప్పండి, పర్వాలేదు. ఆ అవతల గవర్నమెంట్ వాళ్ళు ఎందుకు ఇబ్బంది పెట్టారు మీరు?
మీరు ఇక్కడ యూనివర్సిటీ ఎవరినైనా అడగండి, నేను వేరే
వేరే వాళ్ళు ఏమన్నా అసలు నేనే ఉన్నాను.
మీరే మీ భాగ్యరాజు.
నా పేరు భాగ్యరాజు.
ఇదే ఫస్ట్ టైం మిమ్మల్ని
నేను కూడా ఇది మిమ్మల్ని ఫస్ట్ టైం. ఎప్పుడు పేపర్లో చూస్తూ ఉండేవాళ్ళం. ఏ ఉద్దేశంతో నా సీట్ రెండు సార్లు క్యాన్సిల్ చేశారు? యూనివర్సిటీ హైకోర్టు గౌరవనీయ హైకోర్టు వాళ్ళు ప్రొసీడింగ్స్ ఇచ్చిన తర్వాత నా చేత ఎగ్జామ్ రాయించారు. కానీ ఇంతవరకు దాని రిజల్ట్ కూడా వదలలేదు. సెకండ్ ఇయర్ ఎగ్జామ్స్ అయితే అసలు రానివ్వలేదు. అంటే ఈ వీసీ గారి గురించి మేము ఎన్నో ఇబ్బందులు పడ్డాము. ఒకటి రెండు కాదు, ఒకటి రెండు కాదు, మా వల్లే కదా మేము ఎంత ఇబ్బందులు పడ్డాము. ఓన్లీ టీడీపీ అన్న ఉద్దేశంతో ఆ యొక్క
ఏఐఎస్ఎఫ్ పిల్లలు కూడా ఇప్పటికి ఐదు డిపార్ట్మెంట్ పిల్లల్ని ఫెయిల్ చేశారు.
మీరు కొంతమంది గెస్ట్ ఫ్యాకల్టీ నియమించారు కదా, వాళ్ళని ఒక పది మంది నుంచి ఒక ఐదు నిమిషాలు ఇంగ్లీష్ లో మాట్లాడిస్తారా? మాట్లాడతారు. ఓన్లీ వైసీపీ అన్న ఒకే ఒక కారణంతో సార్, ఏ ఉద్దేశంతో ఏ ఉద్దేశంతో ముగ్గురు మధు గారు మీరు తీపిచ్చారు, అది మీరే తీపిచ్చారు. వైఎస్ రాజశేఖర రెడ్డి బొమ్మలు మీరే తీయించారు. ఎక్కడ ఎన్టీఆర్ బొమ్మ పెట్టాల్సి వచ్చిందని మీరు తీపిచ్చారు ఆ బొమ్మ.
ఒక ఆడపిల్లని జుట్టు పట్టుకుని ఆ రకంగా ఈడ్చుకెళ్తే ఆ అమ్మాయికి మీరు ఏమైనా న్యాయం చేయగలిగారా? ఈ స్టూడెంటేగా, ఇక్కడ స్టూడెంటేగా అమ్మాయి.
మీకేం సంబంధం నంబూరు గ్రామ టీడీపీతో?
మరి ఏం మాట్లాడుతుంటే ఆ ఆడపిల్లకి
చెప్పారు, గుర్తుపెట్టుకోండి. అది అది తప్పు మీరు చెప్తాం. నేను అడిగాను చెప్తున్నా నేను. టీడీపీ మీకు సంబంధం విషయాలు ఊళ్ళో వచ్చి అతను చేసుకుంటే చేసుకుంటాడేమో.
నెక్స్ట్
మద్దతు చేయాల్సిన మూడు రాజధానులు పన్నెండు మేము ఈ
చెప్పండి.
విద్య నేర్పడానికి రాజకీయాలు నేర్పడానికి ఇవి విశ్వవిద్యాలయాలు అనేవి
గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం మూడు రాజధానులు అకాడమిక్ సెమినార్ పెట్టారు.
మాట్లాడండి.
ఇక్కడ రాజధాని ఉంది కాబట్టి గవర్నమెంట్ మళ్ళీ అమరావతి మీద పెట్టినట్టు పెడతాం. మాదేముంది?
గవర్నమెంట్ ఏం చెబితే చేస్తారు మీరు? వినండి, గవర్నమెంట్ ఏం చెబితే చేస్తారంటే
మీరు రాజీనామా ఎప్పుడు చేస్తున్నారు సార్? రాజీనామా ఎప్పుడు చేస్తున్నారు? అంతేగాని మీరు చేయరా? మీరు ఏం న్యాయం చేస్తారని స్టూడెంట్?
ఒక చిన్న చిన్న ఉద్యోగస్తులు అయితే వాళ్ళ అభిప్రాయాన్ని వాళ్ళ వ్యక్తిగతంగా వాళ్ళు ఓట్లు ఆగమా వాళ్ళు ఓట్లు ఫలానా వాళ్ళకి అని చెప్పకూడదు. కానీ ఇంతలా విశ్వవిద్యాలయానికి వీసీగా ఉన్నటువంటి ఆయన గారు మాత్రం ఫలానా పార్టీకి కొమ్ముగాయొచ్చు, దివంగత రాజశేఖర రెడ్డి గారి విగ్రహం పెట్టొచ్చు, అట్లాగే మూడు రాజధానులకు వ్యతిరేకంగా ఉద్యమం చేసినటువంటి
అసలు విశ్వవిద్యాలయాలకి రాజకీయాలకి సంబంధం ఉండకూడదు. కానీ ఇక్కడ ఉన్న వీసీ సంబంధం లేకుండా రాజకీయ నాయకులు విగ్రహాలు పెట్టారు. దాని తర్వాత ఇక్కడ మరి దీన్ని పూర్తిగా ఒక రకంగా చెప్పాలంటే రాజకీయ పార్టీ వేదికగా తయారు చేశారు. దానికి ఆనాడు మేము అందరూ కూడా నిరసించడం జరిగింది. ఇప్పుడు వేరే పార్టీ అధికారంలో రాగానే మళ్ళీ ఆ పార్టీ వాళ్ళకి పెడతా ఉన్నారు. ఆ పార్టీలకు అతీతంగా పనిచేయాల్సిన వీసీ నీకు రాజకీయాలతో నీకేం సంబంధం, నువ్వు రాజకీయాలు అతీతంగా పనిచేయాలని చెప్పి ఆనాడు మూడు రాజధాని మద్దతు తెలిపావు కాబట్టి నీవు తప్పు చేశాను క్షమించండి, ఒక రాజధాని అని ఒప్పుకుంటున్నా అని చెప్పి మా అందరికీ అమరావతి రాజధాని రైతులకు క్షమాపణ చెప్పి ఒకటే రాజధాని ఒప్పుకోవాలని కోరుతా ఉన్నాం.
దయచేసి వీసీ కూడా మరి ఆ రోజు మూడు రాజధానుల శిబిరం నిర్వహించి మరి మద్దతు పలికాడు. ఈ రోజు మాకు క్షమాపణ చెప్పాలి. మేము వస్తే మా మీద కూడా లాఠీ ఛార్జీ చేశారు. కుమార నందాన్ని కూడా మా ముందే బట్ట జుట్టు పట్టుకొని ఈడ్చుకెళ్లి కొట్టే ప్రయత్నం చేశారు. మా చెల్లి నేను కూర్చుంటే మా మీద కూడా పోలీసులు ఎగబడి మేము లాఠీ చార్జ్ చేస్తాం, మేము లోన పెడతామని బెదిరించారు. మరి వాళ్ళందరూ వచ్చి ఇప్పుడు మాకు క్షమాపణ చెప్పి ఈ రాష్ట్రానికి ఒకే రాజధాని ఉండాలి, ఈ బిడ్డల భవిష్యత్తు, ఈ విద్యాలయాల్లో చదువుకునే బిడ్డల భవిష్యత్తు బాగుండాలి, ఉద్యోగాలు రావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
ఆడపిల్ల ఇక్కడ అమరావతి రాజధాని అన్నందుకు మీరు ఆ రకంగా అమ్మాయిని కొట్టి మా ముందే మా టెంట్లు లాగేసి మా రైతుల్ని పోతారా పోరా అని ఆడ పోలీసులను పిలిపించి యూనివర్సిటీ బయట గందరగోళం చేశారు. మేము కూడా వచ్చాము ఆ రోజు. మీరు ఈ యూనివర్సిటీలో పార్టీ కార్యాలయంగా మార్చి పార్టీ సెమినార్లు పెట్టి పార్టీ పెద్దలను పిలిచి అసలు సంబంధం లేని వాళ్ళని కూడా పిలిచి పెట్టడం ఏమన్నా బాగుందా? కాబట్టి మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, ఎప్పటికైనా మర్యాద పూర్వకంగా మీకు ఏమాత్రం విఘ్నత సంస్కారం ఉంటే వీసీ గారు వచ్చి ఆ రోజు అన్నది నేను తప్పాను, వాళ్ళకి భయపడి చేశాను, ఇంకోటి చేశాను, నన్ను క్షమించండి, ఇప్పటికైనా ఒకటే రాజధాని అని ఒప్పుకుంటున్నానని వచ్చి చెబితే ఆయనకి మర్యాద ఉంటుందండి. లేకపోతే ఈసీ కాదు ఏం కాదు, ఆయన అసలు ఆయన చదువు కాదు, ఆ మనిషిని కూడా గౌరవించరు ఎవరు కూడా.
ఆచార్యుడు ఆచార్యుడు అనే పదానికి అనర్హుడైనటువంటి ఆచార్య మన రాజశేఖర్ గారి పేరే ఉంది. దయచేసి మీరు మీ పదవికి రాజీనామా చేసి రాజధాని రైతులకు క్షమాపణ చెప్పి నందకుమార్కి నాకు క్షమాపణ చెప్పాలని టీఎన్ఎస్ఎఫ్ తరఫున మేము డిమాండ్ చేస్తాం.